నాన్న, మోకాళ్ళ గుజ్జు అరిగిపోతే మళ్ళీ వస్తుందా?
యా, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోతే మీరు టమాటాలు తినాలి, వంకాయ తినాలి, టెంకాయలు తినాలి, తర్వాత కర్బూజకాయ తినాలి, లేదా అరటిపండు తినాలి. సో ఇలాంటి ఫుడ్స్ చెప్పి మోకాళ్ళలో గుజ్జు వస్తుందని ఎవరైనా చెప్పారనుకోండి, సో మీరు అడగాల్సింది, ఓకే డాక్టర్ గారు, ఎంతమందిలో గుజ్జు వచ్చింది, ఏ స్టేజిలో మీరు ఇచ్చారు, ఎంత డోస్ ఇచ్చారు, దాన్ని ఎలా మీరు వ్యాలిడేట్ చేశారు అని అడగాలి. ఎందుకు చెప్తున్నానంటే there is research ప్రకారం there is very limited evidence. ఒకసారి మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉందండి, ముఖ్యంగా మోకాళ్ళల్లో. ఓకేనా అండి? ఇప్పుడు కొన్ని టాబ్లెట్స్ ఉంటాయి, బట్ టాబ్లెట్స్ కూడా అంత రీసెర్చ్ లేదు టాబ్లెట్స్ వేసుకుంటే ఖచ్చితంగా మోకాళ్ళలో గుజ్జు వచ్చేస్తుందని. ఫర్ ఎగ్జాంపుల్ బోన్ బోన్ రాసుకుంటుంది, స్టేజ్ ఫోర్ ఆస్టియో ఆర్థరైటిస్ ఉందనుకోండి, రీసెర్చ్ ప్రకారంగా చూస్తే మళ్ళీ Cartilage వచ్చే, తిరిగి నార్మల్ గా Cartilage ఫార్మ్ అయ్యే అవకాశం చాలా చాలా తక్కువ ఉంది అని.
నాన్న, చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఫాలో చేయట్లేదు నాన్న.
యా, సో చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు ఫాలో చేయట్లేదు. Ninety nine percent members follow చేయట్లేదు. సో ఈసారైనా ఫాలో చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కింద కామెంట్స్ లో మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, అడుగుతారు కదా.